హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ chicken pachadi. చికెన్ పచ్చడిని నేను చూపించిన విధంగా పక్కా కొలతలతో చేసుకుంటే 3 to 4 months వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. మా ఇంట్లో అమ్మ చేసే ఈ చికెన్ పచ్చడి అంటే అందరికీ చాలా ఇష్టం. చికెన్ పచ్చడి చేసుకోవడానికి కావలసినవి 50 గ్రాముల సాల్ట్, 50 గ్రాముల కారం, 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, 5 లవంగాలు, 4 యాలుకలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 50 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 పెద్ద నిమ్మకాయల్ని రసం తీసుకుని పక్కనుంచుకోవాలి. ఈ చికెన్ పచ్చడి కోసం నేను 1 కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. చికెన్ని కళాయిలో వేసుకుని అందులో పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసుకుని పసుపు సాల్ట్ చికెన్కి పట్టేటట్టు చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కళాయి పైన మూత పెట్టి చికెన్ని 10 నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. పొయ్యి పైన కళాయి పెట్టుకుని అందులో ధనియాలు వేసి వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత మెంతులు వేసుకుని వాటిని కూడా 2 నిమిషాలు వేయించుకోవాలి. మెంతులు వేగిన వెంటనే అందులో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. కళాయిలో వేసుకున్నవన్నీ చిటపట అనేంత వరకు వేగిన తర్వాత కళాయిని పొయ్యి పై నుండి దించేసుకొని కళాయిలో వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకుని పక్కనుంచుకోవాలి. కళాయిలో మ్యారినేట్ చేసుకున్న చికెన్ని పొయ్యి పైన పెట్టుకొని చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేటప్పుడు అడుగు పట్టకుండా గరిటెతో కంటిన్యూస్గా కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ పూర్తిగా ఉడికి వాటర్ అంతా ఎగిరిపోయిన తరువాత కళాయిని పొయ్యి పై నుండి దించేసుకొని పొయ్యి పైన వేరొక కళాయి పెట్టుకుని అందులో అర కేజీ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక ఉడికించుకున్న చికెన్ని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేసుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ని ఆయిల్లో వేసిన వెంటనే కదిపితే ముక్కలైపోతాయి కాబట్టి 2-3 నిమిషాల తర్వాత చికెన్ని గరిటెతో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ని చూపిస్తున్న విధంగా ఎర్రగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని గిన్నెలోకి తీసి పక్కనుంచుకొని ఇదే విధంగా మిగిలిన ఉడికించుకున్న చికెన్ని కూడా ఆయిల్లో వేసుకుని ఎర్రగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ అంతా ఎర్రగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసి గిన్నెలోకి తీసుకుని పక్కనుంచుకున్న తర్వాత చికెన్ డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలుక, 2 లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతున్నప్పుడు అందులో 4 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తరువాత అందులో అర స్పూన్ పసుపు, కారం, మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వేసి కలుపుకొని కళాయిని పొయ్యిపై నుండి దించేసుకొని అందులో సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలని కళాయిలో వేసుకొని చికెన్ ముక్కలకు అన్నీ బాగా పట్టేటట్టు కలుపుకుని ఇదంతా పూర్తిగా చల్లారనివ్వాలి. కళాయిలో ఉన్నవన్నీ పూర్తిగా చల్లారిన తరువాత అందులో నిమ్మరసం వేసుకుని అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత చికెన్ పచ్చడిని బాక్స్లో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకొని ఈ చికెన్ పచ్చడిలో నచ్చితే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి కలుపుకొని బాక్స్ పైన మూత పెట్టుకుంటే 3 to 4 months వరకు నిల్వ ఉంటుంది. 1 డే తరువాత చికెన్ పచ్చడిని గరిటెతో బాగా కలుపుకొని అందులో ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో చూసుకొని మీ టేస్ట్కి సరిపడా సరిచేసుకోవాలి. ఇలా చేసుకున్న చికెన్ పచ్చడిని అన్నంలో వేసుకుని తిన్నారంటే కర్రీతో అవసరం లేకుండా అన్నం మొత్తం తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.